ఈ మధ్య నాకు పెద్ద డౌట్ డౌట్గా ఉంది. నేను నల్లగా అయినానా, నా కెమెరా పోయిందా, అసలు అస్సలు అర్థం కావట్లేదు. ఈ మధ్య ఫేస్ అయితే నల్లగా కనిపిస్తూ ఉంది, ఎండలకో ఏమో. బయటకు పోయినాక మొన్న కూడా అన్నారు, ఏం మధు నల్లగైపోయావు అనేసి. నిజంగానే నల్లగయ్యానా, లేకుంటే నా కెమెరా అలా కనిపిస్తుందా నాకు ఏమోలేండి. ఎలా ఉన్నా నేను అందంగా ఉన్నాననేసి నన్ను నేను అనకాల. ఈ విషయం అనేది పక్కకు వదిలిపెడితే నాకు పెద్ద డౌట్ ఒకటి ఉందండి. ఆ డౌట్ మీరు క్లియర్ చేస్తారనేసి అనుకుంటున్నాను. అది పెద్ద డౌట్, చాలా పెద్ద డౌట్. ఈ ఆలోచించి ఆలోచించి నా తలల్లా నొప్పేస్తా ఉంది. ఆ డౌట్ ఏంది అంటే కనుక ఇది అండి. క్లాత్ నీకేం డౌట్ అక్క, నీకేమైనా పిచ్చా వెర్రా అంటున్నారు కదా, అస్సలు అనకండి. డౌట్ ఏంటంటే మన డబ్బులు ఖర్చు పెట్టడానికి మనకు ఒకటికి రెండు సార్లు నేను ఆలోచిస్తాను. మా ఆయన డబ్బులు ఖర్చు పెట్టడానికి అస్సలు ఆలోచించను. మా ఆయన చేతిలో ఉన్న డబ్బులు, నా డబ్బులు అంటే నేను మిషన్ కుట్టుకున్న డబ్బులు అండి. మా ఆయన డబ్బులు అంటే కనుక మా ఆయన దీంట్లోకి అన్నిటికీ వస్తుంది కాబట్టి అది లెక్కలకి రాదు కాబట్టి అది అయిపోయడానికి ఎప్పుడు ముందే ఉంటాను. మా ఆయన బావ నేను వీడియోస్ తీసుకోవాలి, వీడియోస్లో డ్రెస్ కుట్టాలి కదా, డ్రెస్ కుట్టుకోవడానికి క్లాత్ కావాలి, ఆన్లైన్లో ఆర్డర్ పెట్టవే అని చెప్పాను. చెప్తే కనుక ఒకసారి కింది మిందికి చూసి సర్లే పెడతలే అనేసి నా సెల్లోంచి ఆర్డర్ పెట్టేశాడు. అర్థమైందా? నా సెల్లోంచి ఆర్డర్ పెట్టేశాడు. ఆర్డర్ పెట్టినాడు. సరే నేను ఒక క్లాత్ చెక్ చేశాను అంటనక ఆ క్లాత్ డ్రెస్ ఎలా కుట్టాలి, ఎలా కుడితే బాగుంటుంది అని ఒకటికి రెండు సార్లు ఆలోచించి మరీ క్లాత్ అనేది ఆర్డర్ పెట్టుకుంటాను. మా ఆయన అలాగే క్లాత్ కలరు వీడియోలో సూపర్గానే కనిపిస్తుంది అనేసి పెట్టేశాను. ఏ మోడల్ అన్నా కుట్టుకో నీ ఇష్టం అన్నాడు. అన్నాడు సరేలే ఇంటికి రాని చూద్దాం అనుకున్నాను. ఇంటికి అయితే కనుక క్లాత్ వచ్చింది. వచ్చిన తర్వాత నుంచి దాన్ని ఎలా కుట్టాలని అస్సలు అర్థం కాలేదు. క్లాత్ వచ్చేసి రెండు వందల పద్దెనిమిది రూపాయలు ఎంత పడింది, ఐదు మీటర్ల క్లాత్. క్లాత్ చూస్తే కనుక కలర్ఫుల్గా ఉంది కదా. మా పాప ఇంత బాగుండే క్లాత్ని బాగాలేదంటావు ఎందుకు మమ్మీ నువ్వు అనేసి మా పాప అంటుంది. నేనైతే ఏం చేయాలో అర్థం కాలేదు. ఇది క్లాత్ వచ్చేసి మొత్తం ఐదు మీటర్లు ఉంది. మొన్ననే ఒకటే కలర్ ప్యాంటు పైన వచ్చేసి టాపు కుట్టాను. మళ్ళీ అలాగే కుట్టాను అనుకోండి, మీరైతే పిచ్చిగా తిడతారు నన్ను. ఏమక్క మొన్నే కుట్టావు, ఎప్పుడు ఒకటే మోడల్ కుడతావు, నీకు మిషన్ కుట్టేది రాదా ఏందా ఏంది అంటారు. అది మటుకు నిజమే కదా, నిజమేలేండి. అందుకని ఏం కుట్టాలనో అర్థం కాలే. క్లాత్ అయితే బాగానే ఉంది చూడ్డానికి, అయితే వేసుకున్నా కూడా బాగానే ఉంటుంది. మేబీ లాంగ్ ఫ్రాక్ కుడితే బాగుంటుందేమో, కానీ లాంగ్ ఫ్రాక్ చాలా కుట్టామే, మళ్ళీ కుట్టామంటే తంతారేమో. లాంగ్ ఫ్రాక్ అయితే కనుక కుట్టనికైతే రాదు, కుట్టను కూడా. ఏం కుట్టాలో కామెంట్ చేయండి. మళ్ళీ కుట్టిన తర్వాత తిట్టకండి, కుట్టనని చెప్పావు కదా సిగ్గు లేకుండా ఎట్లా కుట్టావు అని. ఏం కుట్టాలో కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేస్తూ ఉండండి. ఇంతలోపు మీకు ఒకటి చూపిస్తాను. నేను ఈ శారీ అయితే తెచ్చానండి. ఈ శారీ అయితే కనుక ఏం డౌట్ లేదు, మీరేమి టెన్షన్ పడకండి, దీని గురించి కూడా ఏం డౌట్ లేదు. ఇది వచ్చేసి నేను కిచెన్లో సౌండ్ వస్తుందండి. ఇది వచ్చేసి ఐదు మీటర్లు ఉందండి శారీనే. నేను నాలుగు ఉంటుంది అనుకున్నా, డ్రెస్ కోసం అనేది తెచ్చాను. దీంతో అనేది లాంగ్ ఫ్రాక్ కుడదాం అనుకున్నాను. లాంగ్ ఫ్రాక్ కుట్టేసి హ్యాండ్స్ వచ్చేసి సేమ్ చున్నీ ఇదే పెట్టేసి hands full hands umbrella cut long frock కుడదాం అనుకుంటున్నాను. లాంగ్ అయినా బాగుంటుంది, కొంచెం పైకైనా కానీ బాగుంటుంది, మోకాళ్ళ కన్నా కొంచెం కిందికి ఉండాలి. ఇది కుడదాం అనేసి అనుకున్నానండి. శారీకైనా కానీ చాలా బాగుంటుంది. ఇవి అయితే కనుక పాత మోడల్ అనుకోండి, ఈ మోడల్లో శారీస్ అనేది ఎక్కువగానే వచ్చాయి. కానీ ఇక్కడ మనకు తక్కువ శారీ అయితే కనుక వచ్చేసింది. ఈ కలర్ దీంతో అయితే కనుక డ్రెస్ కుట్టామనుకోండి అదిరిపోతుంది అనిపించింది నాకైతే కనుక. అందుకోసం ఈ క్లాత్ అయితే కొన్నాను. ఇది మీరేమనుకుంటున్నారు? ఏదో అనుకుంటారు కదా, ఏదో ఒకటి ఆలోచించింటారు కదా, ఆలోచించారు కదా, కామెంట్ చేయండి. ఇంకొక శారీ అయితే కనుక ఇదైతే కనుక పెద్దగా ఏం లేదండి, దీన్ని ఏదో కుడదామన్నట్టుగా తీసుకొచ్చాను. చూడండి, ఇది కొంగు వచ్చేసి, ఇది వచ్చేసి బార్డర్ వచ్చేసిందండి కింద, కింది వైపు బార్డర్ అయితే వచ్చింది. ఇది శారీ వచ్చేసి నేను ఏదో మోడల్ కుడదామనేసి అనుకొని స్మూత్గా ఉందని తెచ్చాను. తెచ్చిన తర్వాత ఆ మోడల్ బాగుంటుందా లేదా అని డౌట్ వచ్చేస్తా ఉంది. ఇది బార్డర్ అయితే వచ్చిందండి, ఇటువైపు ఇటువైపు బార్డర్ వచ్చింది. ఇది కట్టుకున్నా కూడా బాగోదేమో, ఏమో చెప్పలేమండి, బాగుంటుందో బాగుండదో ఏముంటుందో ఏమో తెలియదు. దీనికి సేమ్ కలర్తో అయితే బ్లౌజ్ పీస్ అయితే కనుక వచ్చిందండి. ఇది సేమ్ కలర్తో బ్లౌజ్ పీస్ వచ్చింది. ఈ రెండింటితో ఏం చేయాలనో అర్థం కావట్లేదు నాకైతే కనుక. మ్యాక్సిమం ఇదైతే కనుక డౌట్ లేదు. మా పాప కూడా కుట్టు మమ్మీ, నేను స్కూల్ తెరిచిన తర్వాత వేసుకొని పోతాను స్కూల్లో, చాలా బాగుంటుంది అనింది. మా పాప కోసమన్నా కానీ కుట్టేయడం మటుకు స్టార్ట్ చేయాలి, అదైతే కనుక కుట్టేస్తానండి. ఇదే నా తలనొప్పి, తల నొస్తుంది దీనివల్ల. చూడాల ఎలా ఉంటుందో. కామెంట్ చేయడం అయితే మర్చిపోకుండా అబ్బా.